Welcome back. ఇక సబ్బండ వర్గాల ప్రజల మద్దతు తనకు ఉందని, ప్రజల్లో వచ్చిన నిశ్శబ్ద విప్లవం తనకు గెలుపుకు కారణమవుతుందని Chevella బీఆర్ఎస్ అభ్యర్థి Kasani Gnaneshwar Mudiraj అన్నారు. ఇక కేసీఆర్ 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలతో తన గెలుపు ఖాయమైందంటున్న Kasani Gnaneshwar ముదిరాజ్తో మా special correspondent Srikanth face to face.
Chevella BRS అభ్యర్థి Kasani Gnaneshwar Mudiraj ప్రచారంలో దూసుకెళ్తున్నారని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రచార సరళి, ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్, మీరు ప్రచారం మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రజల్లో బలంగా వెళ్తున్నారు. కేసీఆర్ గారు మొదటి సభ మీ దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. ఎట్లుంది సార్, ప్రజల్లో ఎట్లాంటి స్పందన వస్తుంది మీరు ప్రజల్లో తిరుగుతుంటే?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. మీరు బాగా గమనించాలి, ఎలక్షన్స్ ఒక రసవత్తరమైనటువంటి ఎలక్షన్స్. దీంట్లో ప్రధానంగా రెండు విషయాలు మీకు చెప్పాలి. ఈసారి తెలంగాణలో నిశ్శబ్ద విప్లవం రాబోతుంది. ఊహించని రీతిలో రిజల్ట్ రాబోతుంది. మీరు చెప్పినట్టుగా పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారు కె చంద్రశేఖరరావు గారు మొట్టమొదట తెలంగాణలో ఎన్నికల సభ అనేది చేవెళ్లలో ప్రారంభం కావడం. ఫస్ట్ సభ చేవెళ్లలో అసలు ఊహించని రీతిలో, జనరల్గా మేము కూడా ఊహించని రీతిలో నలుమూలల నుండి అన్ని గ్రామాల నుండి ఎక్కడ వెహికల్ అంటే వెహికల్ కాకుండా పాదయాత్రలతో నడుచుకుంటూ వచ్చుడు, ఆటోలలో వచ్చుడు, ఏది దొరికితే తీసుకొని రావడం జరుగుతుంది. మీరు బాగా గమనించాలి, గ్రౌండ్లో ఎంతమంది ఉందో నాలుగంతల పబ్లిక్ రోడ్ల మీద. అది కాకుండా ప్రతి బస్సులలో కూర్చొని వాళ్ళు పోలీసులు కింది కూడా దించనీయలే. గ్రౌండ్ పట్టడం లేదు, ప్లేస్ లేదు, అట్లనే వాళ్ళు చేసినటువంటి సంఘటన. నేను ఎందుకంటున్నానంటే జనం మార్పు కోరుతున్నప్పుడు ఇలాంటి సంఘటనలు వస్తాయి. అందుకు నేను ఏమన్నా నిశ్శబ్ద విప్లవం అని ఎందుకు చెప్తున్నంటే, జనంలో నిశ్శబ్ద విప్లవం ఎప్పుడు వస్తుంది? తెలంగాణ మూమెంట్ తెలంగాణ వచ్చినప్పుడు, తెలంగాణలో 2014 తర్వాత ఎలక్షన్ జరిగినప్పుడు 14 కానీ 18 కానీ అది పెద్ద ఎత్తున అది అందరికి తెలిసిన రిజల్ట్. అది ఇప్పుడు ఏంటంటే 10 సంవత్సరాల కాలం లోపల మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు కె చంద్రశేఖరరావు గారు చేసినటువంటి అభివృద్ధి పనులు గ్రామాల్లో కళ్ళ కట్టినట్టున్నాయి. ఇప్పుడు కూడా చాలామంది ఇప్పటికీ మీ సీఎం ఎవరంటే కేసీఆర్ అని అంటారు. అలాంటి ప్రజల్లో ఉన్నటువంటి సందర్భం. అయితే ఇక మీరు ఇంకోటి ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, 10 సంవత్సరాల కాలం ఒక దిక్కు, తర్వాత 4 నెలల కాలం ఒక దిక్కు, 4 ఇప్పుడు 5 నెలలకు కూడా వస్తుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో చెప్పినవి చెప్పని అన్ని పనులు చేసినటువంటి సందర్భం నిరంతర ప్రక్రియ. ఎప్పుడు మేము ప్రజలలోనే ఉన్నాం. మీరు బాగా గమనించాలి, ఇక్కడ urban, semi urban, rural.
Rural.
ఈ రూరల్లో అయితే వ్యవసాయదారులకు మోటార్లది కానీ కరెంటు లేక ఏం బాధలు ఉన్నాయి, నీరు లేక ఏం బాధలు ఉన్నాయి, ఇవన్నీ సందర్భాలు వాళ్ళకు ఉన్నాయి ఆ దృష్టి. అదే కాకుండా మేము మరపల్లిలో నిన్న మీటింగ్ పోయినాం, ఎలక్షన్ మీటింగ్ వస్తుంటే 3 గేట్లు పడ్డాయి. అంటే మీరు చెన్నారెడ్డి గారి మరపల్లి ఫేమస్, అన్ని ప్రాంతాల్లో బ్రిడ్జెస్ అయిపోయినాయి, అక్కడనే ఎందుకు కాలే
Railway over bridge.
3 ఉన్నాయి. అలాంటివి మా దృష్టికి వచ్చిన అప్పుడే మేము నోట్ చేయడం జరిగింది. రేపు మనకు పార్లమెంట్లో ఇదే ఇష్యూ లేపవలసిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి.
Yes
అట్లనే 4 లైన్స్ రోడ్ కానీ మెట్రో లైన్ కానీ, ఎందుకంటే హైదరాబాద్ 50 కిలోమీటర్లు ఉంది, అక్కడ కూడా పోవాల్సిన అవసరం ఉంది కనుక ఇది తప్పకుండా చేసే కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళు చేయడం, అది తప్పకుండా నెరవేరుస్తామని కూడా చెప్తాం.
సార్, చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు సార్, మాకు గెలుపు పక్కా అని అన్నారు.
100
మెజారిటీ ఏమన్నా చెప్పగలుగుతారా సార్? కొంచెం
మెజారిటీ ఎట్లుందమ్మా, రేపు 4 తారీఖు అయినాక చెప్తాం మెజారిటీ
కాన్ఫిడెంట్గా గెలుస్తాను sir.
గెలుస్తున్నాం మనం.
Right, congratulations sir, మీకు all the best and congratulations.
Okay, thank you, thank you sir, thank you.
ఇది Kasani Gnaneshwar ముదిరాజ్ గారు చెప్తున్నది. బీఆర్ఎస్ జెండా ఖచ్చితంగా ఎగరేస్తాం. ఇంతకుముందు కొండ విశ్వేశ్వరరెడ్డి కానీ రంజిత్ రెడ్డి కానీ బీఆర్ఎస్ ఉండే గెలిచారు. మూడోసారి కూడా బీఆర్ఎస్ జెండా ఎగరేస్తారు. నేను బీసీలలో అటు ఆత్మగౌరవంగా ఉన్నాను, ఇటు టీచర్ సమస్యలు పరిష్కరించాను, అన్ని విధాల అన్ని వర్గాల సబ్బండ వర్గాల ప్రజల మద్దతు నాకుంది, నేను ఖచ్చితంగా గెలవబోతున్నాననే ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ మా దగ్గర 10 అవుతుంది, మహేష్ బస్సు అంటే 8, 7:30 అన్నా కానీ 8 అవుతుందండి. 8.
ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో.
లేదంటే నైట్ 10.
బయటకు వెళ్తాం.